హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీనో చూపిస్తున్నాను అనమాట. చాలా రిక్వెస్ట్ కదా ఈ శారీస్ కావాలి అని ఫుల్ స్టాక్ అయితే తెచ్చేసాను వీటిలో. సో ఈ శారీస్ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేశారంటే మేము పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా మాకు ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేస్తే డిస్పాచ్ చేసి మేము ట్రాకింగ్ ఇచ్చేస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, లేదు రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళచ్చు. గోల్డ్కి అసలు ఎక్కడ ఎక్కడ తగ్గదనమాట, అంతా బాగుంది. నేను ప్రజెంట్ ఏ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్స్ అనేది తీసుకున్నాను. ఇలా చూపిస్తున్నాను. లెంత్ చూడొచ్చు, మనకి ఇంత లెంత్ వస్తుంది. మరీ హెవీ ఉండదు, అలా అని మరీ షార్ట్ కాదు. లెంత్ వచ్చేసి మనకి ఇంత లెంత్ వస్తుంది. ఇలా వస్తాయి. చాలా చాలా బాగున్నాయి. క్లియర్గా ఉంది అనుకుంటున్నాను, చాలా క్లియర్ ఉంది. ఇక్కడ లక్ష్మీదేవి వస్తుంది అంతా కూడా, అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు. 2 పీకాక్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి బుట్ట చూడొచ్చు, డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది బుట్ట అంతా కూడా. ఎమరాల్ అండ్ రూబీతో హైలైట్ అవుతుంది. కింద వచ్చేసి మోనాలిసా బీడ్స్ తోటి హైలైట్ చేసేసాము. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ ఉంటుంది, చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ పెట్టుకోవద్దు, బాగున్నాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ప్రెజెంట్ నేను నెక్కు పెట్టుకున్నాను కదా, మినీ చోకర్ ఇలా వస్తుంది. లెంత్ అయితే కరెక్ట్గా ఉందండి, నేను నెక్కు పెట్టుకున్నంత వరకు ఎక్స్టెన్షన్ లేదు. చైన్స్ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఈ చైన్ అయితే నేనే యాడ్ చేసి ఇస్తాను ఎక్స్ట్రా అనేది. ఫస్ట్ మన కంపెనీ నుంచి వచ్చేటప్పుడు ఇలానే వచ్చేసింది, ఇంకా చైన్ ఇంతే వచ్చిందనమాట. సో నేను యాడ్ చేసి ఇస్తాను ఎక్స్ట్రా చైన్ అనేది. బ్యాక్ సైడ్ మనకి నెక్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉందన్నమాట. ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది, చూడొచ్చు క్లియర్గా. అండ్ ఇయర్ రింగ్స్ బుట్టలు వచ్చేస్తున్నాయి దీనికి, క్యూట్గా చిన్ని చిన్ని బుట్టలు ఇలా వస్తుంది. నెక్ పీస్ వచ్చేసి చాలా బాగుంది డిజైన్ అయితే. ఇలా విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది సెట్ వచ్చేసి. ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. చాలా క్యూట్గా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా లాంగ్ హారము, ఇలా వస్తుందన్నమాట. లెంత్ అయితే సేమ్ యాజ్ it is వస్తుంది, ఇంత లెంత్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇది రీసెంట్గా నేను నిన్నటి వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాను, చూడొచ్చు. చాలా వరకు అడిగారు అట్లా కాకుండా పట్టు శారీ మీద లుక్ చూపించండి అక్క అని చెప్పి. ఇలా చూడొచ్చు, మనకి లుక్ అయితే పట్టు శారీస్ చూడొచ్చు ఎంత బాగుందని. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, ఎక్కడా తగ్గదండి. చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ కూడా ఇదంతా కూడా ఏడి అన్కట్ స్టోన్ అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి 2 పీకాక్స్ డిజైన్ అయితే క్లియర్గా ఉంది అనుకుంటున్నాను. మనకి డిజైన్ అంతా కూడా ఇక్కడ ఏడి స్టోన్. ఇది వచ్చేసి అమెరికన్ క్రిస్టల్ వస్తుంది, 2 సైడ్స్ గ్రీన్ కలర్లో. ఇక్కడంతా కూడా ఏడి స్టోన్ అనేది హైలైట్ చేసేసాము. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ అనేది హైలైట్ చేసాము. కింద కూడా ఇక్కడ బాల్ అనేది తీసుకున్నాం, మోనాలిసా బీట్ అనేది ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, 4 లైన్స్తో వచ్చేస్తుంది పూర్తిగా ఇలాగా.
4 లైన్స్తో వస్తుంది. దీనికి తగ్గట్లుగానే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా హైలైట్ లుక్ ఉన్నాయండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మీకు ఫినిషింగ్ బ్యాక్ సైడ్ ఎంత బాగుంది అనేది నీట్ ఫినిషింగ్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ వచ్చేసి అచ్చంగా గోల్డ్ పీస్ ఎలా ఉంటుంది మనకి సేమ్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఏంటంటే ఇంత మంచిగా ఇచ్చున్నారు. చాలా ఫినిషింగ్ చూడొచ్చు, ఫస్ట్ మీకు క్లియర్గా ఉంది కాబట్టి చాలా చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది మొత్తం కూడా. మనం తెచ్చేయన్నీ కూడాను గోల్డ్లో చూసి దానికి రీప్లేస్గా ఇలా తీసుకుంటుంటాను అన్నీ కూడా, ఎందుకంటే చూడగానే గోల్డ్ పీస్ అన్నట్లు ఉండాలి, చాలా బాగుండాలి అని చెప్పి ఇలా వస్తుందన్నమాట. మనకి చాలా హైలైట్ అవుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీస్ చూపిస్తున్నాను. ప్రజెంట్ నేను ఈ శారీ అయితే వేసుకున్నాను, సేమ్ శారీ అండి. స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఒకవైపు వీళ్ళు మొత్తం పెడుతున్నారు ఎంత స్టాక్ ఉంది అనేది చూపించడం కోసం అని చెప్పి ఇంకా ఆర్గనైజ్ చేస్తూనే ఉన్నారు. మొత్తం మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి 1500 శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అన్న ప్రొవైడ్ చేయగలను. ఫుల్ బెయిల్స్ వచ్చి ఉన్నాయండి. ఫుల్ స్టాక్ అయితే తీసుకొచ్చేసాను. కాస్ట్ కూడా 999 షిప్పింగ్ ఫ్రీ అండి. Super highlight Pochampally silk sari, Kanchi weaving border వచ్చేస్తుంది. శారీ చాలా చాలా బాగా హైలైట్ అయింది అనమాట. శారీ అంతా కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం కూడా చూడొచ్చు. పోచంపల్లి డిజైన్ తోటి ఇలా వస్తుంది. చాలా చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం అయితే. దీనికి తగ్గట్లుగానే మంచిగా కంచి వీవింగ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి జరీ వీవింగ్ బార్డర్, పాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి బార్డర్లో చిన్న చిన్న చేంజెస్, జస్ట్ చిన్న చేంజెస్ ఏమన్నా రావచ్చు రాకపోవచ్చు అండి. శారీ ఇక్కడ మనం వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా చాలా బాగుంది కదా. ఇలా వస్తుంది శారీ మొత్తం. అవుట్ఫిట్ అయితే చాలా హైలైట్ లుక్ వస్తుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా మంచి శారీ అని చెప్పాలి. శారీ లెంత్ కూడా మంచిగా ఇచ్చున్నారు, చాలా ఫ్రిల్స్ వచ్చున్నాయి. నేను సైడ్ నాది వేసుకున్న పిక్ అయితే యాడ్ చేస్తాను కదా, చూడొచ్చు మీరు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి అచ్చంగా పోచంపల్లి శారీస్ ఎలా ఉంటాయి సేమ్ యాజ్ it is ఉంది. నాకు స్టాక్ అయితే ఇది 2 డేస్ అయిందండి స్టాక్ వచ్చింది. ఇక్కడ లోకల్స్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ తీసుకెళ్తున్నారు, ఎవ్వరు అసలు నో అనే పనే లేదు. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంది మీకు శారీ. ఎవరైనా లోకల్స్ కానీ ఎవరైనా సరే షాప్కి వచ్చి తీసుకోవాలి అనుకునే వాళ్ళు కావాలి అంటే అడ్రస్ ఇస్తాము. మాది నెల్లూరు డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్ అనమాట. ఆంధ్ర నెల్లూరు డిస్టిక్. మీరు రావాలి అంటే రావచ్చు. పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది. బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా హైలైట్ అవుతుంది. బార్డర్ అయితే చాలా షైనింగ్ వస్తుంది, సూపర్ హైలైట్ అండి. బార్డర్ అయితే ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా. అండ్ పై వైపు కూడా ఈ శారీకి స్మాల్ బార్డర్ అనేది ఇచ్చున్నారు, ఇలాగా చిన్ని బార్డర్తో హైలైట్ చేస్తున్నారు పై వైపు. శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంది పోచంపల్లి డిజైన్ తోటి. అండ్ బ్లౌజ్ అయితే చూడొచ్చు ఇలా వచ్చింది. చాలా పెద్ద బ్లౌజ్ అన్నమాట, చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. ఇలా మెజర్ చేసి చూసినా సరే చూడొచ్చు ఎంత పెద్ద బ్లౌజ్ ఇస్తున్నారు అనేది. ఇలా చూస్తే కూడా చాలా పెద్ద బ్లౌజ్ అనేది ఇచ్చున్నారు. హ్యాపీగా ఎల్బో హ్యాండ్స్ అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం ప్లెయిన్ పెట్టేసుకొని ఇది హ్యాండ్స్ పెట్టేసుకొని డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. లేదంటే ఒక చిన్న వర్క్లా వేసుకున్నా చాలా బాగుంటుంది. శారీస్ కూడా చూడొచ్చు అండి, మన దగ్గర ఎంత స్టాక్ ఉంది అనేది. ఇదంతా కూడా స్టాకే అన్నమాట. మొత్తం ఎంత స్టాక్ ఉందో చూడొచ్చు ఇక్కడ.
ఫుల్ స్టాక్ మొత్తం 1500 శారీస్. ఇంక ఇంతకంటే హైట్ పెడితే ఇది నిలబడట్లేదు, పడిపోతుంది టేబుల్ కొంచెం. సో అందుకని ఇంకా వద్దులే అని చెప్పి పెట్టలేదు. ఇంత స్టాక్ అయితే ఉంది, స్టాక్ కూడా చూపిస్తున్నాను. మళ్ళీ కొన్ని శారీస్ అయితే తెచ్చారు, స్టాక్ అవుట్ అన్నారు అనొద్దు. ఫుల్ స్టాక్ ఉంది కాబట్టి ఎవరికి స్టాక్ అవుట్ అనను అనుకుంటున్నాను. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే ఇంత స్టాక్ తెచ్చినా ఒక వన్ డేలో స్టాక్ అయిపోతుంది. మీరు అంతగా కాంటాక్ట్ అవుతున్నారు, అంతగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. అన్ని పక్క హోల్సేల్ ప్రైజెస్ కదా, సో అందుకని చాలా ఎక్కువగా కాంటాక్ట్ అవుతున్నారు. టోటల్ శారీ మీకు బాగా క్లియర్ ఉంటుంది, ఇలా చూడొచ్చు శారీ ఎలా ఉంది అనేది. చాలా చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంది, హైఫై లుక్ వచ్చింది అనమాట. ఇక 999లో షిప్పింగ్ ఫ్రీ తోటి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మన ఫెస్టివల్స్ కానీ మ్యారేజెస్కి, ఈవెంట్స్కి ఎక్కడికి వేసుకొని వెళ్ళాలి అన్న. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. Thank you. Blouse కూడా చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇది రాపట్టు క్లాత్ అండి. దీనికి కంప్యూటర్ వర్క్ ఉంటుంది అంతా కూడా. సిల్వర్ కలర్ జెరీ వర్క్ తోటి ఇలా కంప్యూటర్ వర్క్ వస్తుంది, కట్ వర్క్లో వస్తుంది, ఇలా వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్లో ఫ్లవర్ రావచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న లీవ్స్ కదా, ఇలా లీవ్స్ కూడా రావచ్చు. ఆ డిజైన్ అనేది సేమ్ వైన్ కలర్ అనమాట. కలర్ వచ్చేసి వైన్, బచ్చల పండు కలరు, మెజంతా కలర్ అంటారు, బార్డర్ కలర్ అనమాట. ఇది కొంచెం దగ్గర దగ్గరగా సేమ్ బార్డర్లో ఉంటుంది. ఈ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది. మీటర్ అయితే 599. దీంట్లో కలర్స్ వచ్చేసి బ్లాక్ ఉందండి అండ్ ఈ కలరే ఉందనుకుంటాను. రిమైనింగ్ కలర్స్ అన్నీ కూడా వస్తున్నాయి. స్టాక్ అనేది నాకు కొంచెం టైం పడుతుంది, చేపిస్తున్నాను. కంప్యూటర్ వర్క్ కదా, ఆర్డర్ ఇచ్చున్నాను, ఆల్రెడీ చేస్తున్నారు. వచ్చిన తర్వాత నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చాలా వరకు కాంటాక్ట్ అవుతున్నారు, సో that అందుకని ఈ శారీకి మ్యాచింగ్ ఉందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఇలా కావాలి అన్న 1 మీటర్ కూడా ప్రొవైడ్ చేస్తాము.